క్రైస్తవ సేవకులారా, నా మాట ఆలకించండి. ఈ జాన్ పాల్ గాడు కరుణాకర్ గాడికి అమ్ముడు పోయాడు. ఈ జాన్ పాల్ గాడు కరుణాకర్ సుగుణాకి, లలిత్ కుమార్ గాడికి, హమారా ప్రసాద్ గాడికి, రాధా మనోహర్ గాడికి అమ్ముడు పోయాడు. కాబట్టి ప్రవీణ్ పగడాల మద్యం సేవించాడు కాబట్టి అతను ముఖం వాసిందని వాడు యూట్యూబ్లో ప్రచారం చేస్తున్నాడు. ఆ ఎదవ ఎక్కడ కనపడ్డా సరే చెప్పుతో కొట్టండి, బుద్ధి వస్తుంది. ఆ కరుణాకర్ గారితో చేతులు కలిపి, రాధా మనోహర్ గారితో చేతులు కలిపి, లలిత్ గారితో చేతులు కలిపి ఈ విధంగా ప్రచారం చేస్తున్నాడు. మద్యం తాగాడు కాబట్టి అతను పడిపోయాడు, యాక్సిడెంట్ అయితే అని చెప్తున్నాడు. యాక్సిడెంట్ కాదురా సన్యాసి వెధవా, అరే అది యాక్సిడెంట్ కాదురా, ప్రవీణ్ పగడాలను చంపేశారు అన్యాయంగా. ఏమనుకున్నారా? అతను భారతదేశానికి ఒక లీడర్, అతను క్రైస్తవానికి ఒక లీడరు. అతను అన్యాయంగా చంపేశాడు. అందరూ కలిసికొని ప్లాన్ చేసుకుని, పక్కా ప్లాన్ చేసుకుని, ఒక మాస్టర్ ప్లాన్ వేసి ఒక మాస్టర్ ప్లాన్ వేసి ప్రవీణ్ పగడాలను చంపేశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద హండ్రెడ్ పర్సెంట్ మర్డరే మర్డరే మర్డరే. మర్డర్ కాకపోతే అక్కడ కట్టెల్లో రక్తం ఎందుకున్నది? మర్డర్ కాకపోతే బుల్లెట్ పైన రక్తం ఎందుకున్నది? బుల్లెట్ బండిని ప్రవీణ్ పగడాలని విజయవాడలోనే వాళ్ళు అటాక్ చేశారు. విజయవాడలోనే అటాక్ చేసి విజయవాడలో ప్రవీణ్ పగడాలని అక్కడే కొట్టి గందరగోళం చేసి ఆ ప్రవీణ్ పగడాల బైక్ని, ఆ ఫోన్ని ఫోన్ అదే పాస్వర్డ్ అంతా వాళ్ళు తీసేసుకొని ఒక్కొక్క వైన్ షాపులో వాళ్ళు డబ్బులు పే చేశారా దరిద్రులారా. తెలుసుకోండి ఇప్పుడన్నా. ఒక్కొక్క వైన్ షాపులో వాళ్ళే డబ్బులు పే చేశారు. వాడి ముఖం ఎప్పుడన్నా, రే నేను అడుగుతున్నా, ఒక నేను అడుగుతున్నా, ఈ మీడియా మొత్తాన్ని అడుగుతున్నా నేను, నాకు సమాధానం చెప్పండి. ఈ జాన్ పాల్ గారినే కాదు మీడియాని అడుగుతున్నా నేను. ఒక్క చోటన్నా సరే, ఎక్కడైనా సరే, ఒక్క చోటన్నా సరే ఎలిమెంట్ ఎందుకు తీయలేదు? నాకు జవాబు చెప్పండి. ఒక్క చోటన తీడా ఎలిమెంట్ ఎవడైనా సరే ఒక్క చోటన తీడా? లేకపోతే కింద పడ్డాడు, కింద పడిన చోటన ఎలిమెంట్ తీయాలిగా, తీలా. లోపలికి పోయేటప్పుడు ఎలిమెంట్ అనంట, బయటకు వచ్చేటప్పుడు ఎలిమెంట్ అంట, హెల్మెట్ అనంట. ఆ ప్రవీణ్ పగడాల డబ్బు పే చేసేటప్పుడు ఒకడు వెనకాల ఉండి వీడియో చేస్తున్నాడు. వాడెవడు?
ఆ వీడియో తీసేది ఎవడు? వాళ్ళ మనుషులు కదా. మొత్తం వాళ్ళ ప్లాన్ ఇది, టోటల్ ప్లాను. ఇది ఒక మర్డరే కానీ అది ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ కాదండి. క్రైస్తవులారా, ఇక మీదట మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అతను, నేను చెప్తున్నా చూడండి, అతను బైక్ తీసుకుని రాలా, ప్రవీణ్ పగడాల బైక్ తీసుకుని రాలా. ఆ బైకు ఎక్కడో విజయవాడలోనే అతను అటాక్ చేసి ఆ బైక్ వాళ్ళు వేసుకుని వచ్చారు. మొత్తం వాళ్ళు వేసి ఆడిన నాటకం ఇది. ఆ ఎదవలు ప్రవీణ్ పగడాలని ముఖాముఖిగా కొట్టలేక, గ్రంథాల ప్రకారంగా కొట్టలేక చాటు దెబ్బ తీశారు వాళ్ళు, దొంగ దెబ్బ తీశారు. తెలుసుకోండి, ఇప్పుడన్నా తెలుసుకోండి క్రైస్తవులారా, ఇది హండ్రెడ్ పర్సెంట్ మర్డరే, మర్డరే, మర్డరే. ఎందుకంటే ఒక వ్యక్తి బైక్లో పడ్డారనుకోండి, బైక్ నుంచి పడ్డారనుకోండి, బైక్ ఒక చోట ఉంటుంది, మనిషి ఒక చోట ఉంటాడు. బాగా గమనించండి, చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలిసి ఈ విషయము. ఎవరైనా సరే చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకవేళ బైకు మనిషి కిందే ఒక గుంటలో పడ్డారనుకో, లోయలో పడ్డారనుకోండి, ఫస్ట్ బైక్ లోయలో ఉంటుంది, తర్వాత తర్వాత మనిషి పైన ఉంటాడు, దానిపైన ఉంటాడు. ఇదేంది అన్యాయము? ఎక్కడ అన్యాయమో తెలియలా. అడుగున మనిషి ఉన్నాడు, పైన వచ్చేసి బైక్ ఉంది. పక్క ప్లాన్ చేసుకుని అతన్ని భూమి మీద లేకుండా చేశారు. ఇది మతోన్మాదులు చేసిన పనే కానీ యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్ కాదు.